గోదావరిఖని ఏరియా హాస్పిటల్లో 4.5 కిలోల మగ శిశువు నార్మల్ డెలివరీతో జన్మించింది. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగానే ఉన్నారు. మా సూపరింటెండెంట్ సహకారంతో ఇవన్నీ మేము చేస్తున్నాము. ప్లస్ మా gynaec doctors doctor Sravanthi madam, doctor Kalyani madam వాళ్ళ ప్రోత్సాహంతో వాళ్ళు మా వెనుకుండి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు. ఇట్లా ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఇట్లాంటివి మా డౌట్స్ అన్ని క్లారిఫై వాళ్ళే చేస్తూ ఉంటారు. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమమే. మా గవర్నమెంట్ హాస్పిటల్కి ప్రతి తల్లులు సిజేరియన్ కంటే నార్మల్ డెలివరీస్కే రావాలని మేము అనుకుంటున్నాము. దానివల్ల తల్లికి కానీ బిడ్డకు కానీ ఎటువంటి ప్రాణాపాయం ఉండదు. మా నార్మల్ సిజేరియన్ కంటే నార్మల్ డెలివరీసే తల్లి హెల్త్కి మంచిది. అండ్ నార్మల్ డెలివరీస్ అవ్వడానికి మేము కొన్ని ఎక్సర్సైజెస్ కూడా చెప్తాము. వాటిని యాంటీనేటల్ ఎక్సర్సైజెస్ అంటాము. దీనివల్ల ఇంకా సులువుగా నార్మల్ డెలివరీ చేయొచ్చు. వీటన్నిటికీ ప్రోత్సహిస్తున్న మా సూపరింటెండెంట్ సార్ అండ్ మా gynaecologist doctor Kalyani madam, doctor Sravanthi మేడంకి మేము చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.